హాయ్ అన్న, అందరికీ నమస్కారం. ముందుగా R P Rosters A to Z YouTube channel subscribe అందరికీ నమస్కారం అన్న. అన్న, ఈ వీడియోలో కనిపిస్తున్న చిక్స్ ఉన్నాయి కదన్న, ఈ పిల్లలు అయితే మొత్తం ముప్పై పిల్లల బ్యాచ్ అన్న. ఈ ముప్పై పిల్లలు కూడా బల్క్ సేల్ అమ్మకానికి అయితే ఉన్నాయన్న. సో ముప్పై పిల్లలు ఒక ఒకరు తీసుకుంటే కనుక ఒక్కొక్క పిల్ల తొమ్మిది వందలుగా పడుతుందన్న. ఒక్కొక్క పిల్ల తొమ్మిది వందలు. లేదు తగ్గించి తీసుకుందాం అనుకుంటే కనుక పిల్ల వచ్చి ఒక్కొక్కటి వెయ్యి రూపాయలు పడుతుందన్న. వీటి యొక్క వయసు వచ్చేసరికి వీటి యొక్క వయసు పది నుంచి పదిహేను రోజులు పిల్లలన్న. సో ఈ పిల్లలు మొత్తం అమ్మకానికి అయితే ఉన్నాయి. అదేవిధంగా పిల్లలు అయితే కనుక ఇంక్యుబేటర్ పిల్లలు అయితే కాదన్న, మనం ఇంక్యుబేటర్తో వాడం, న్యాచురల్గానే పెట్టల దగ్గర తీయించే ఒక ఒక పెట్ట దగ్గర కలపడం జరుగుతుందన్న. సో ఆ విధంగా మనం కలపడం జరిగింది. మొత్తం పిల్లలు అయితే ముప్పై పిల్లల బ్యాచ్. దీని యొక్క తండ్రి విషయానికి వస్తే కనుక మన GP గారి పచ్చకాకన్నా, మన సబ్స్క్రైబర్లు తెలుసు ఆల్రెడీ. మనం GP గారి ఫామ్లోకి స్వయంగా వెళ్ళి తీసుకురావడం జరిగింది పచ్చకాకని. సో ఆ పచ్చకాకు వచ్చిన అవుట్పుట్ అన్న, ఇందులో మన కేఎస్ఎన్ రాజు గారి పెట్టలోకి వచ్చిన పిల్లలు ఉన్నాయి, అదేవిధంగా పెరుగు క్రాస్ వచ్చిన పిల్లలు ఉన్నాయి, మిక్సింగ్ పిల్లలు అన్న. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే తీసుకోవచ్చు. చాలా అంటే చాలా మంచి క్వాలిటీ పిల్లలు అన్న. పిల్లలన్నీ కూడా చాలా యాక్టివ్గా ఉన్నాయి. మొత్తం ముప్పై పిల్లల బ్యాచ్. బల్క్గా తీసుకుంటే కనుక పిల్ల తొమ్మిది వందలు పడుతుందన్న. లేదు తక్కువగా తీసుకుంటే కనుక పిల్ల ఒక్కొక్కటి వెయ్యి పడుతుంది. సో మీరు చూస్తున్న ఈ వీడియోలో కనిపిస్తున్న పచ్చకాక అదే కనుక మన GP గారిదన్న. సో వీటి యొక్క ఫాదర్ అయితే అదే. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే మా యొక్క నెంబర్ని డిస్క్రిప్షన్లో ఇస్తా ఉన్నా, కాల్ చేసి వీటి యొక్క పూర్తి వివరాలు కనుక్కొని మీరు ఫామ్ దగ్గరికి వెళ్ళి పుంజు క్వాలిటీ కానీ, ఫైటింగ్ క్వాలిటీ కానీ, ఆ పిల్లల క్వాలిటీ కానీ చూసి చెక్ చేసుకొని తీసుకొచ్చాను. అందులో ఎటువంటి అభ్యంతరం ఏమీ లేదు. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక, లేదు మాకు ట్రాన్స్పోర్ట్ ద్వారా కావాలంటే ట్రాన్స్పోర్ట్ కూడా ఇస్తామన్నా. సో thank you అన్న, thank you for watching. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక మా యొక్క నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాం, కాల్ చేయొచ్చు. టైం పాస్కి అయితే కాల్ చేయొద్దు ఎవరు కూడా. సో తీసుకుందామని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, టైం పాస్కి అయితే ఎవరు కాల్ చేయొద్దు. చాలా అంటే చాలా మంచి క్వాలిటీ పిల్లలు అన్న. సో thank you అన్న, thank you for watching, thank you. Please subscribe and support me.